Welcome back to my channel. Hello అందరికీ. ఈరోజు మనం చూసే రెసిపీ ఏంటి అంటే Guntur gongura pulao. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అస్సలు ఉండరండి. నాకైతే చాలా ఇష్టం. దీనికోసం మనం ఇక్కడ 4 కట్టలు గోంగూరని తీసుకున్నాను. తీసుకొని ఇసుక లేకుండా మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గోంగూరని స్టవ్ మీద పెట్టి మగ్గబెట్టేసుకోవాలి. మంచిగా బాగా మగ్గిపోవాలండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి అవసరమైతే. నేను ఇక్కడ పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అది సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవి కూడా కట్ చేసి చీలికల్లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు గోంగూర అనేది మగ్గుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అలా మగ్గిపోయిన గోంగూరని మంచిగా మెదిపేసుకోండి గరిటతోనే. మనం ఇక్కడ మిక్సీ కానీ ఏమీ చేయట్లేదు, మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. అలా కలిపేసుకొని ముద్దగా అయ్యేంత వరకు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ రైస్ వండుకోవడానికి 2 కప్పుల రైస్ని తీసుకున్నాను. తీసుకొని 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని మనం రైస్ ఎలా వండుకుంటామో అలా వండేసుకోవడమే. కాకపోతే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి మనకి పొడి పొడిగా రావడానికి. అలా ఆయిల్ యాడ్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని చల్లారాక తీసేయండి. మనం ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 4 tablespoons of oil add చేసుకొని దాంట్లో లవంగా, చెక్క, కస్తూరి మేతి, ఇలా మీ దగ్గర ఏవైతే సామాన్లు ఉన్నాయో బిర్యానీ సామాన్లు అన్నీ దాంట్లో వేసేసుకోండి. దీంట్లోనే 2 యాలకులు కూడా వేస్తున్నాను. అండ్ మనకి బిర్యానీ ఆకు కూడా 2 తీసుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఎండుమిర్చి వచ్చేసి ఒక 7 ఎండుమిర్చి తీసుకున్నానండి. అవి కట్ చేసేసుకొని దాంట్లో వేసేసుకోండి. దీంట్లోనే నేను కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక గుప్పెడు కరివేపాకును తీసుకున్నానండి. దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. మొత్తం వేపేసుకోండి. వేపేసుకున్నాక దాంట్లోనే 2 టీ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లోనే. ఇది మొత్తం కలిసిపోగానే మనకు ఆ పేస్ట్ అనేది మంచిగా వేగిపోవాలండి. వేగంగానే దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని మొత్తం దాంట్లో వేసేసుకొని అవి మగ్గేంత వరకు కూడా మనం కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయాయి అని మనకి తెలిసినప్పుడు మాత్రమే మనం ఈ గోంగూరని యాడ్ చేయాలండి. లేదంటే కసకసమంటాయి ఉల్లిపాయలు. మనం మగ్గి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది దాంట్లో యాడ్ చేసేసుకోండి. ఈ రెండు కలిపి మంచిగా వేపేసుకోవాలి. మనం ఈ గోంగూర మిక్స్ అనేది ఒక వారం వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవచ్చండి. మనకి ఎప్పుడైతే కావాలో అప్పుడు మంచిగా రైస్ తీసేసుకొని ఇది దాంట్లో కలిపేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. నేను ఇక్కడ ఈ మిక్స్లోనే మనం ఉప్పు, కారం కూడా నేను యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ గుంటూరు కారం తీసుకున్నానండి, అందుకనే కొంచెమే యాడ్ చేసుకున్నాను.
మీ దగ్గరున్న కారాన్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తం కలిపేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకోండి. ఒక 2 మినిట్స్ వరకు అది ఫుల్గా మిక్స్ అయిపోయాక పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో రైస్ వేసేసుకొని మనం ఏదైతే పులావ్ మిక్స్ చేసుకున్నామో గ్రేవీని అది దాంట్లో రైస్లో కలిపేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. దీంట్లో మీరు కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే పల్లీలు వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకుంటే మనకి Guntur గోంగూర పులావ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. ఎప్పుడు గోంగూర పచ్చడి అలా ఇలా కాకుండా ఇలా గోంగూర పులావ్ ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ట్రై చేసాక ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you.